వీడియోగా ఆత్మ సాధన ఇలాంటి తాత్విక చింతన కాకుండా ప్రస్తుతం హిందూ సమాజం ఎదుర్కొంటున్న స్థితిగతుల గురించి వ్యక్తిత్వ వికాస కోణంలో స్పృశిస్తూ ధర్మధ్వజం బృందం మీకు సమర్పిస్తున్న వీడియోల మాలికలో నేను ఇప్పుడు మీతో రెండవ అధ్యాయం సాంఖ్యయోగం, ద్వితీయోధ్యాయం అద్వితీయమైనది అని ప్రతీతి. ఈ సాంఖ్యయోగం నుండి 11వ శ్లోక విచారణని మీతో పంచుకుంటానండి. చాలామంది సనాతన ఋషులు ఒక వాదన చేస్తుంది ఏమిటంటే, అసలు ఈ శ్లోకం నుండే గీత బోధ మొదలైంది, అర్జున విషాద యోగం గీతలో తదుపరి రోజుల్లో కలిపారు అని. వాదన ఎలాంటిదైనా ఈ శ్లోకంతో ప్రారంభించి శ్రీకృష్ణుడు సిసలైన తాత్విక చింతనని అర్జునుడికి బోధిస్తూ ముందుగా చెప్పేది ఏంటంటే, దుఃఖపడకు, ఏడుపు మానిన తర్వాతే ఏదైనా విషయం అర్థమవుతుంది. కాబట్టి ఈ శ్లోకంతో ప్రారంభించేటప్పుడు అశోచ నన్వశోచస్త్వం, ఒకసారి శ్లోకం మొత్తం నేను మీకు పఠించి వినిపిస్తాను. శ్రీ భగవాను వాచ అశోచ నన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాం చ భాషసే గతాసూన గతాసూంచ నాను శోచంతి పండితాః. గోరఖ్పూర్ వారి తాత్పర్యాన్ని కూడా యథాతథంగా వినిపిస్తానండి. శ్రీ భగవానుడు ఈ విధంగా పలుకుతున్నాడు, అర్జున, శోకింపదగని వారి కొరకై నీవు శోకించుచున్నావు, పైగా పండితుని వలె అనగా జ్ఞాని వలె మాట్లాడుచున్నావు. పండితులైన వారు ప్రాణములు పోయిన వారిని గురించి గాని ప్రాణముతో ఉన్నవారి గురించి గాని శోకింపరు. పరస్పర ద్వంద్వం సాధారణంగా మనిషిలో ఉంటుంది, జ్ఞాని కానంతసేపు జ్ఞానిలాగా పలుకుతూ ఉండొచ్చుగాక. అందుకని ఆ ద్వంద్వ ధోరణిని భగవానుడు మొదటగా ఎత్తి పొడుస్తున్నాడు. అంటున్నాడు, నువ్వు పండితుడిలాగా ప్రజ్ఞావాదాంచ భాషసే, ప్రజ్ఞ కలిగిన పండితుడిలాగా మాట్లాడుతున్నావు, కానీ ఏడుస్తూ ఉన్నావు. పండితుడు ఏడవడు, ఎందుకంటే వాడికి జ్ఞానం ఉన్నది కనుక దుఃఖ నివారణ అయి ఉంటుంది. కనుక నువ్వు పండితుడిలాగా మాట్లాడుతున్నావు, పామరుడిలాగా పనిచేస్తున్నావు. కనుక ఈ ఉన్న వాళ్ళ గురించి కానీ పోయిన వాళ్ళ గురించి కానీ పండితులైతే దుఃఖించరు, నువ్వు దుఃఖిస్తున్నావు కాబట్టి పామర దశలో ఉన్నావు, అజ్ఞానంతో ఉన్నావు, అది తెలుసుకో అని ముందుగా అర్జునుడికి అతడెలా ఉన్నాడో అతడికి దర్పణంలో చూపిస్తున్నాడు. అంతేగాక నేను యుద్ధం చెయ్యను అంటూ ఓ 11 కారణాలు చెప్పాడు.